దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 15 అధ్యాయము 15 వచనంలో చూస్తే, బాధపడేవారి దినములన్నీ శ్రమకరములు. బాధపడేవారి దినములన్నీ శ్రమకరములంట. అంటే అనేక మంది దినాల్లో అనేక రకాలుగా బాధపడిపోతుంటారు. అయ్యో నాకు అనారోగ్యంగా ఉందే, అయ్యో నాకు అప్పుల బాధలు ఉన్నాయే, అయ్యో నా కుటుంబంలో నా బిడ్డల యొక్క పరిస్థితి సరిగ్గా లేదే అని బాధపడుతూ ఉంటారంట. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బాధపడి వారికి వారి దినములన్నీ కూడా శ్రమకర్మలు. మనం ఎప్పుడు కూడా బాధపడవలసినటువంటి పని లేదు. సంతోష హృదయానికి నిత్యము విందు కలదు. మనకి ఎన్ని బాధలున్నా, అందుకే దేవతి దేవుడు అంటున్నాడు కదా పేతురు గారు రాసినట్టు పత్రికలో, ఇదిగో మీ చింత యావత్తును నా మీద వేసి మనం నిబ్బరము కలిగి, నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. ఎందుకు నిబ్బరమైనటువంటి బుద్ధి ఎందుకు కలిగి ఉండమంటున్నాడు ఆయన? మనకి సంతోషంగా ఉన్నప్పుడు మనం ఏ బుద్ధి కలిగి ఉంటాం, ఏ మనసు కలిగి ఉంటాం? అదేవిధంగా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, మనకి ఎటువంటి సమస్యలు వచ్చినా సరే, మనకెంత బాధ కలుగుతున్నా సరే ఒకే బుద్ధి కలిగి ఉండాలి, ఒకే మనసు కలిగి ఉండి ఆ శ్రమ దినాన్ని కనుక, లేకపోతే ఆ బాధ దినాల్లో కనుక మనం బాధపడిపోకుండా మనం ఎలా ఉండాలంట? సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. ప్రియ సహోదరి సహోదర, అయ్యో నా కుటుంబంలో సమస్య ఉంటే, నా అనారోగ్య పరిస్థితి ఉంటే, నాకు అప్పుల బాధలుంటే నేను ఎలాగ సంతోషంగా ఉండగలను, నాకు శాంతి లేదు, సమాధానం లేదు అని మనం అనుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు అన్నాడు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. ఎందుకనంటే ప్రభువు మీద మనం ఆధారపడుతున్నప్పుడు, ప్రభువులో మనం జీవిస్తున్నప్పుడు మనకి ఎటువంటి ఆ బాధ మనం పడము. ఎందుకంటే మన చింత యావత్తు మనం ఆయన మీద వేసినప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరా, నిజంగా నువ్వు దేవుడి మీద నువ్వు ఆధారపడినట్లయితే సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. నువ్వు ఎప్పుడు కూడా సంతోషించాలి, బాధలో కూడా నువ్వు సంతోషించినట్లయితే. అందుకే అపోస్తులంటే పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు. ఆయన చెరసాల్లో ఉన్నప్పుడు రాస్తున్నాడు. ఆయన ఏమని? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మనమంతా ప్రభువునందు మనం ఎల్లప్పుడూ ఆనందించాలి. ఇదిగో నేను చరసాల్లో ఉన్నాను, లేకపోతే నాకు సమస్య వచ్చిందని మీరు బాధపడకూడదు. మన సమస్యను బట్టి, మన పరిస్థితిని బట్టి మనం బాధపడితే ఆయన అంటున్నాడు, బాధపడే వారి దినములన్నీ కూడా శ్రమలే వస్తూ ఉంటాయి. ఇంకా అలా శ్రమలు ఇంకా నీకు పెరిగిపోతూ ఉంటుంది.
ఆ బాధ, ఆ వేదనను తలుచుకుంటూ ఉంటాం. బీపీ, షుగర్లు అన్నీ వచ్చేస్తాయి. కానీ నా దేవుడు ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద మనం ఆధారపడతామో, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు మనం ఆనందించేవారుగా ఉండినట్లయితే మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. అవును కదా ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిజముగా దేవునికి మొరపెట్టినప్పుడు, దేవుడి మీద మనం ఆధారపడినప్పుడు, మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ఆయన మనకి సమీపముగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజంగా ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చిందని, ఏదో బాధ కలిగిందని నువ్వు ఆ బాధ విషయంలో నువ్వు బాధపడుతూనే ఉన్నావేమో. బాధపడేవారు దినములన్నీ శ్రమకర్మలు అంటున్నాడు. మనం ఏ విషయంలో కూడా బాధపడకుండా, భయపడిపోకుండా, నిజముగా యోబు గారు కూడా ఆయన దినములన్నీ కూడా బాధాకరములే, కానీ ఆయన ఎప్పుడు కూడా ఆ బాధని అయ్యో నా పరిస్థితి ఏంటిది అని అనుకోలేదు. ఆయన ఒకే మాట అన్నాడు, నేను నా తల్లి గర్భంలోంచి ఏ విధంగా అయితే వచ్చానో దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతానంటే అతను ఎంత ధైర్యం కలిగి ఉన్నాడు చూడండి. ఈ ఉదయకాల సమయంలో ఎందుకు నువ్వు ధైర్యం కలిగి నువ్వు జీవించలేకపోతున్నావు? ఎందుకు నువ్వు దేవుడి మీద ఆధారపడి నువ్వు నిలబడలేకపోతున్నావు? అందుకే అల్ప విశ్వాసులారా, ఎంతకాలం నేను మీతో వేగెదను అంటున్నాడు ఆయన. ప్రియ సహోదరి సహోదర, నిజముగా గనక నువ్వు నిజంగా గనక దేవుడి మీద ఆధారపడినట్లయితే, ఇదిగో కన్నీటితో విత్తినప్పుడు బాధపడకూడదు. మనం ఆందోళన చెందకుండా ఉండినట్లయితే సంతోషంతో పంట కోస్తాం. సంతోషకరమైనటువంటి సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. బాధలో, వేదనలో, ఆవేదనలో కూడా నువ్వు సంతోషంగా ఉండినట్లయితే, ప్రభువునందు మనం ఆనందించినట్లయితే ఆ బాధలో కూడా అప్పుడండి నిజంగా దేవుడు మన హృదయాన్ని తేరి చూస్తాడు. అయ్యో నాకు రాకూడనటువంటి జబ్బు వచ్చేసింది అని నువ్వు ఇంకా కృంగిపోతున్నావు. ఈ దినాల్లో చూడండి, అనేక మంది షుగర్ వ్యాధులతో బాధపడుతున్నటువంటి సమయంలో వారికి వచ్చినటువంటి షుగర్ కంటే వీరి బాధ ఎక్కువైపోయింది. అయ్యో నాకు షుగర్ వచ్చేసింది, లేకపోతే నాకు బీపీ వచ్చేసిందని ఆ యొక్క వేదన, ఆవేదన, ఆందోళన చెందిపోవటం వలన అది ఇంకా ఎక్కువైపోతుంది. ఆ షుగర్ వ్యాధి కాదు వారిని బాధించటం, వీరి యొక్క బాధే వారికి శ్రమను పుట్టిస్తుంది. కనుక మనకెంత భయంకరమైన పరిస్థితి వచ్చినా సరే సంతోష హృదయానికి నిత్యము విందు. మనం ఎప్పుడు కూడా ప్రభువా నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు ప్రభువా అని మనం అడిగినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఇదిగో సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును కనుక ఆ సంతోష హృదయాన్ని కలిగి ఉన్నప్పుడే మన జీవితంలో నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. లేకపోతే మనకు వచ్చినటువంటి చిన్న సమస్యను పట్టుకుని మనం భయపడిపోతూ బాధపడుతూ ఉంటే ఆ శ్రమలకి దారి తీస్తాయి, ఇంకా పెరుగుతాయి కానీ తరగవు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువునందు మనం ఎల్లప్పుడూ కూడా ఆనందించి ఆయన మీద మనం భారం వేసుకుని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం నడుచుకున్నట్లయితే దేవాతి దేవుడు ఈ దినాన మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్తును ఆయనందు ఆనందించినట్లయితే ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. ఎందుకనంటే దేవాతి దేవుడు సర్వ సృష్టిని ఆయన నోటి మాట చేత చేసి ఉన్నాడు కదా. ఆయన మాట సెలవిస్తే చాలు కదా. దేవాతి దేవుడు నిజముగా యాయీరు కుమార్తె విషయంలో కూడా నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, భయపడొద్దు అన్నాడు. నిజంగా యాయీరు భయపడలేదు, నమ్మిక ఉంచాడు. అంటే ఆ దుఃఖములో, ఎందుకంటే కుమార్తె కదండి, ఎంత ఆవేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. కానీ ప్రభువు చెప్పినటువంటి మాటకి విలువనిచ్చాడు. ఆ వేదనలో కూడా నిజంగా యాయీరు భయపడిపోలేదు, లేకపోతే బాధపడిపోలేదు. ప్రభు యొక్క మాటకి నమ్మిక ఉంచాడు. ఈ దినాన్న ప్రతిరోజు వాక్యాన్ని మనం వింటున్నామే, అయినా సరే మనలో మార్పు రాకపోతే, మారు మనసు పొందకపోతే, ఇదిగో నువ్వు ఎంతటి సమస్య అయినా సరే, యుద్ధ వాతావరణం వస్తున్నా సరే మనము బాధపడవలసిన పని లేదు. సంతోషంగా ఉండినట్లయితే అటువంటి వారికంట నిత్యము విందు. ప్రభువునందు మనం ఆనందించేవారుగా మన చింత యావత్తు ఆయన మీద మనం వేసి మనం ముందుకు కొనసాగిపోయినట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన హృదయాల్ని ఆయన ఆనందింప చేస్తాడు. ఎందుకనంటే ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డల్ని, ఆయన మీద ఆనుకున్నటువంటి బిడ్డల్ని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నిజముగా యోసేపు గారు కూడా ఆయన యొక్క ఇరుకులు ఇబ్బందులు చూస్తే ప్రతిరోజు కూడా బాధాకరమే నిజంగానే. కానీ ఆయన బాధల గురించి ఎప్పుడు కూడా బాధపడిపోలేదు. అందుకే ఆయన దినములు ఎలా ఉన్నాయి? బాధాకరం దినములైనా సరే సంతోషించాడు. అన్నదమ్ములు యోసేపు గారికి కీడు చేశారు, కానీ ఆ కీడినే దేవుడు మేలుకరంగా చేశాడు. కనుక మనము బాధలో కూడా సంతోషంగా ఉండి సాతాను గనక వాడిని మనం బయటికి పారదోయగలం. ఎందుకనంటే వాడు అయ్యో నా జీవితం ఏంటి, ఇంకా ఈ పరిస్థితులు ఏంటి అని అనుకోవచ్చేమో. అయ్యో నాకు ఆరోగ్యంగా లేకపోతే నా బిడ్డలు ఏమైపోతారు, లేకపోతే నా యజమానికి సరిగ్గా లేకపోతే ఏమైపోతాను నేను అని అనుకుంటాం మనం. ప్రియ సోదరి సోదరి, మనం ఏ విషయంలో కూడా భయపడకుండా సంతోషంగా ఉండి దేవుడి మీద సంపూర్ణంగా మనం ఆధారపడి, నా దేవుడు స్వస్థపరచు యెహోవా నేను అంటున్నాడు. ఇదిగో భయపడకు, నేను ఒక నూతన క్రియను చేయబోచున్నాను, అది ఇప్పుడే మొలుచును అంటున్నాడు. కనుక మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, బాధపడేవారు దినములన్నీ శ్రమకరములు అంటున్న ప్రభా. ఇదిగో దేవా, సంతోషం కలిగినటువంటి హృదయానికి ప్రభా నిత్యము విందు అంటున్న ప్రభా. ఇదో అవును ప్రభా, మేము మా బాధల్లో కూడా మేము సంతోషంగా ఉండి ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించడం అన్న ప్రభా. అటు రీతిగా మేము ఉండినట్లయితే నీవు మాకు సమీపంగా ఉంటావు అంటున్నావు దేవా. నీ సహాయాన్ని మాకు మెండుగా అనుగ్రహించమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. ఏ బిడ్డకి ఏ యొక్క అవసరం ఉందో ప్రతి ఒక్క అవసరం మీరు తీర్చమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. ప్రతిదినము దేవుని యొక్క వాక్యాలు వినండి, అనేక మందికి పంపించండి. వాక్యము ద్వారా దేవుని పొందుకుని దేవుని యొక్క మనస్సును గనక దేవుని యొక్క మనసు మీద మీరు ఆధారపడినట్లయితే, దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు మీ వైపు తిరుగుతాడు. ఆయన మన వైపు తిరిగినట్లయితే మన జీవితాలు వెలుగుమయము. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.